హలో అండి, welcome back to my channel. అయితే తిరుపతి నుంచి అరుణాచలం వెళ్తున్నామండి. తిరుపతి నుంచి అరుణాచలం దగ్గర అనమాట. తొంభై రూపాయల టికెట్ ట్రైన్కి అయితేను. ఇంకా లక్ష్మీవారం దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా శుక్ల లక్ష్మీవారం మధ్యాహ్నం నుంచి అయితే వెళ్తున్నాం అనమాట అరుణాచలము. మధ్యాహ్నం మేము ఇక్కడ త్రీ కల్లా ట్రైన్లో ఉన్నాం. టూ థర్టీ త్రీ కల్లా ట్రైన్ బయలుదేరింది. ఇప్పుడు అరుణాచలం అయితే బయలుదేరుతున్నామండి. అంతా కూడా తమిళనాడు వాళ్ళే ఉన్నారు ఇక్కడ, మన ఆంధ్ర వాళ్ళు ఎవరూ లేరనమాట. ఇంకా అన్ని ఇన్ఫర్మేషన్ ఆ ట్రైన్లో ఉన్న తమిళ అబ్బాయిని అడిగితే ఆ అబ్బాయి చెప్పాడు. ఇంకా ఆ విధంగానే వెళ్ళిపోతున్నాము. ఇంకా స్టేషన్లో దిగేసరికి నైన్ థర్టీ అయ్యిందండి. చాలా చీకటిగా అయిపోయింది. నైన్ థర్టీ అయిపోయింది ట్రైన్ దిగేసరికి. అక్కడ మేము టూ టూ థర్టీకి బయలుదేరాము. నైన్ థర్టీ అయ్యింది అరుణాచలం వచ్చేసరికి. ఇంకా ఆటో అబ్బాయి అయితే ఒక వంద రూపాయలు తీసుకున్నాడు. ఒక మంచి ఆశ్రమంలో తీసుకెళ్ళు బాబు అని చెప్పి ఆ అబ్బాయికే చెప్పేశాము. ఇంకా ఇగో ఇది బాగుంటుందండి మీకు అని చెప్పి, మఠాలు ఉంటాయండి ఇక్కడ అరుణాచలంలో, అన్నీ కూడా మఠాలు ఉంటాయి. ఇది మంచి మఠం అండి, మీకు తక్కువ రేట్లో అవుతుంది కాస్ట్ అని చెప్పి ఇక్కడికైతే తీసుకొచ్చారనమాట. చాలా పాత దానిలా ఉంది. ఇక్కడ అన్నీ కూడా అలాగే ఉన్నాయండి. మొత్తం చుట్టూరు కూడా ఎప్పుడెప్పుడో పాత బిల్డింగ్స్, పాతకాలపు ఇల్లులు అనమాట. అన్నీ కూడా మళ్ళా ట్రెండీగా కాకుండా పాతకాలపు ఇల్లుల కింద ఉన్నాయి. ఇంకా అయితే ఇక్కడ ఈ మఠంలో వచ్చేసరికి ఏంటంటే మనకి రూమ్స్ అండ్ రాక్ లాకర్స్ రెండు ఇస్తామని చెప్పి అన్నారు. రూమ్స్ అయితే కనుక మనిషికి వచ్చి నాలుగు వందలు అంటండి. లాకర్ అయితే మనిషికి వచ్చి వంద రూపాయలు. మనకి ఒకటే ఇస్తారనమాట. మనిషి ఎంతమంది ఉంటే అన్ని వందలు ఇవ్వాలి. ఇప్పుడు మేము ముగ్గురం కదా, నా నా నేను, ఈయన, తనుషు, మా ముగ్గురికి కూడా మూడు వందలు ఇచ్చి ఒక చిన్న లాకర్ ఇచ్చాడండి. ఆ లాకర్లో మేము పట్టుకెళ్ళిన బుల్లు బుల్లు బ్యాగులు కూడా సరిపోలేదు. కేవలం రెండు, నా ఒక బ్యాగు, నా హ్యాండ్ బ్యాగు సరిపోయింది. ఇంకో బ్యాగ్ ఎక్కడ పెట్టుకోవాలని చెప్పి అడిగితే రూమ్లో పెట్టుకోండి ఆఫీస్లో అని చెప్పి చెప్పారనమాట. అంత చిన్న చిన్న లాకర్స్ అండి. నిజంగా తిరుపతిలో ఉన్నంత వరకు ఒక రూపాయి ఖర్చు అవ్వదు, కానీ అరుణాచలం వచ్చామంటే గనక డబ్బులు చాలా ఎక్కువగానే ఖర్చు అవుతాయి. అన్నీ కాస్ట్ ఎక్కువ మన మీద ఇక్కడ తమిళనాడులోని. రూమ్స్ అయితే కనుక ఇంకా ఫోర్ హండ్రెడ్ చెప్పారు. ఇంకెందుకు ఈ నైట్ ఒక్క నైటే కదా అని చెప్పి మేమైతే ఇంకా లాకర్నే తీసుకున్నాము. ఇంకా చాపని దే ఇలా చాప కూడా ఇచ్చారు. ఇంకా దిండు ఏమి ఇవ్వలేదు, దుప్పట్లు గట్రా చాప ఉంటుంది వేసుకోండి అని చెప్పి అన్నారు. మేము తీసుకెళ్ళిన బెడ్షీట్ ఉంటే ఇంకా అక్కడైతే ప్లేస్ అరేంజ్ చేసేసుకున్నాము నైట్ పడుకోవడానికి. ఇంకా సర్లే సాయంత్రం అవుతుంది ఏమన్నా తిందామని చెప్పి ఇంకా ఫ్రెష్ అయిపోయి బయటకైతే వచ్చామండి. బాత్రూమ్స్ ఉంటే స్నానానికి ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా అక్కడికి వచ్చామన్నమాట తింటాకి. ఇంకా అరుణాచలంలో ఫుడ్ అయితే అస్సలు బాగోదండి. నిజంగా మన ఫుడ్కి పేర్లాడుతూ ఉంటారు కదా, నేను అది తిన్ను ఇది తిన్ను అన్న వాళ్ళని తీసుకెళ్ళి ఈ అరుణాచలంలో ఈ తమిళనాడులో టూ డేస్ వదిలేసామంటే మనము ఇంటికి వచ్చాక పచ్చడి మెతుకులు పెట్టినా ఆనందంగా తినేస్తారనమాట. అలా ఉంటుంది, అస్సలు బాగోదు. ఇంకా మేమైతే చాలా హోటల్స్ తిరిగాము. సాంబారు, ఇడ్లీలు మొత్తం అన్ని మిక్సింగ్ చేసి ఇచ్చేస్తున్నారు అంతే. చట్నీ సాంబార్ అన్నీ పైన వేసేస్తున్నారు. ఈయన అంటున్నారనమాట, మనం ముంచుకుని తింటాం కదా, ఇలా కలిపి ఇవ్వాలా ఏంటి మనకి అని చెప్పి. ఇంకా అలా కదని చెప్పి ఫ్రైడ్ రైస్ బండి ఏదో కొంచెం మనం తినేటట్టు ఉందని చెప్పి ఫ్రైడ్ రైస్ అయితే తీసుకుని తినేసి నైట్ పడుకుని మార్నింగ్ సిక్స్ కల్లా లెగిసి బయలుదేరుతున్నాం అనమాట గుడికి అయితేను. ఇంకా పెందలకడే బయలుదేరితే ఇంకా బాగుండేది. ఫైవ్కి తీస్తానని చెప్పారండి. అంటే మేము నైటే గుడికి వెళ్ళిపోదాం అనుకున్నాము, కానీ నైట్ ఎయిట్ కల్లా గుడి మూసేస్తారంట. మళ్ళీ త్రీ దాకా, మళ్ళీ మార్నింగ్ త్రీ ఫైవ్ దాకా తీరంట గుడి. ఇంకా ఆ టైం వెళ్ళేసరికి తొమ్మిదిన్నర అయిపోయింది కదా, ఇంకా దర్శనం ఉండదు అని చెప్పి పడుకు భోంచేసేసి పడుకుని పోయి మార్నింగ్ సిక్స్ కల్లా మేము గుడికి వచ్చాము. ఇదిగోండి ఇదంతా గుడి అనమాట. నిజంగా చాలా పెద్ద గుడి అండి. నిజంగా పాతకాలపు గుడి అనమాట. అన్నీ కూడా పాతకాలపవే, అన్నీ కూడా పెద్ద పెద్ద శిలలు, పెద్ద పెద్ద గోపురాలు ఉన్నాయి. మీకు వీడియోస్లో ఎలా కనపడుతుందో ఏంటో నాకైతే తెలియదు, కానీ చాలా పెద్ద పెద్ద గోపురాలు అనమాట. ఇంకా గిరి ప్రదక్షిణ మోక్ష మార్గానికి కూడా వెళ్దాం అనుకున్నామండి, కానీ టైం సరిపోలేదు. దానికి తగ్గట్టు విపరీతమైన కాళ్ళు నొప్పులు అనమాట. ఎందుకంటే తిరుపతి అలిపిరి మెట్ల మీద నుంచి వెళ్ళాం కదా, అది కానీ ఇది కానీ రెండిట్లో ఏదో ఒకటే ప్లాన్ చేసుకోవాలి, రెండు చేద్దామంటే అవ్వదండి. అందుకనే మేము అంటే అరుణాచలం వచ్చే ప్లానింగ్ లేదు కదా, దానికి తగ్గట్టు అలిపిరి మెట్లు అంటేనే తిరుపతి వెళ్దామని చెప్పి అనుకున్నాం కాబట్టి ఇంకా అలా వెళ్ళిపోయాము. ఎలాగో ఒక రోజు ఖాళీగా ఉందని చెప్పి సడన్గా ఆయన అరుణాచలం ప్లాన్ చేశారు. లేకపోతే అరుణాచలం వెళ్దామన్న ప్లానింగ్ అయితే మాకు లేదనమాట. ఇంకా కాళ్ళు నొప్పులు అనమాట, విపరీతమైన కాళ్ళు నొప్పులు. దానికి తగ్గట్టు పద్నాలుగు కిలోమీటర్స్ నడవాలి గిరి ప్రదక్షిణ అంటే. ఒకవేళ చేస్తే కనుక ఆ రోజు నైట్ రెస్ట్ తీసుకోకుండా గిరి ప్రదక్షిణ చేసేయచ్చు మేము. నైట్ సాయంత్రం మాటలు కూడా గిరి ప్రదక్షిణ చేస్తారంట వాళ్ళు చెప్పారు. గిరి ప్రదక్షిణ చేస్తే ఇప్పుడు వెళ్ళిపోండి, గుడి అయితే మూసేస్తారు కానీ గిరి ప్రదక్షిణ అయితే చేసుకోవచ్చు అని చెప్పి అన్నారు. కానీ మా వల్ల కాదని చెప్పి ఇంకా ఈయన అన్నారు, వద్దులే మళ్ళీ పొట్టు వచ్చినప్పుడు ప్లాన్ చేద్దాము అని చెప్పి అన్నారు. ఆటోస్లో కూడా ఫోర్ హండ్రెడ్ కానీ ఫైవ్ హండ్రెడ్ కానీ తీసుకుంటాడండి గిరి ప్రదక్షిణ చేయడానికంట. టూ టూ అవర్స్ పడుతుంది అని చెప్పి అన్నాడు. ఇంకా ఈయన అయితే ఇంకా ఆటోకి అయితే నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించలేదండి. ఎందుకంటే ఎప్పుడు వచ్చినా సరే మళ్ళీ ఆ తండ్రి అవకాశం ఇస్తే కనుక మళ్ళీ వచ్చినప్పుడు గిరి ప్రదక్షిణే చేద్దాము అని చెప్పి ఇంకా అనుకున్నాను. ఇంకో ఇదిగోండి లైన్లో నుంచి మేము ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకున్నాం అనమాట. అందుకు తక్కువ జనం ఉన్నారు. అదే ఫ్రీ లైన్ అయితే చాలా జనం ఉన్నారండి. దానికి తగ్గట్లు ఆ స్వామిని కూడా లాంగ్ నుంచి చూపిస్తున్నారు. అది ఫిఫ్టీ రూపీస్ దర్శనం అయితే కొంచెం దగ్గర నుంచి చూపిస్తున్నారు. చూసారా గుడిలో కరెంట్ కూడా లేదు, అన్ని దీపపు బుడ్లు అనమాట. ఆ పైన మీకు కనిపిస్తున్నాయి చూసారా, అవి కరెంట్ పోయినప్పుడు వేస్తాం చూసారా దీపపు బుడ్లు అవి. లోనకు కూడా ఫోను తీసుకెళ్ళవచ్చు, తీసుకెళ్ళాను. కానీ స్వామిని చూపించకూడదు కాబట్టి నేను చూపించలేదు. స్వామిని చూసేసాక, అరుణాచల శివుని చూసేసాక మనం ఇక్కడికి వచ్చేయాలన్నమాట. ఇక్కడేమో అమ్మ ఉంటుంది.
అమ్మను చూడాలి. ఆ శివయ్యని చూసేసాక పక్కంట దారి ఉంటుంది, దారిలో అమ్మ ఉంటుంది అనమాట. లోన ఉంటుంది అమ్మ. అమ్మను కూడా చూసేసుకుని అప్పుడు అంత గుడిలో ఇంకా చాలా ఉంటాయన్నమాట. స్వాములు ఉంటారు. మొత్తం మన మన దేవుళ్ళ కాకుండా వెరైటీ వెరైటీగా నేమ్స్ ఉంటాయి అవి. ఆ దేవుళ్ళు అందరూ ఉంటారన్నమాట. కుమారస్వామి, విఘ్నేశ్వరుడు, హనుమంతుడు, వీళ్ళందరూ ఉంటారు. వాళ్ళందరినీ దర్శనం చేసేసుకుని ఇంకా బయటకు వచ్చేయాలి. బయటకు వచ్చాక ఇక్కడ ప్రసాదం పెడతారండి. మనం ప్రసాదం ఏంటంటే ఒక కప్పు టెన్ రూపీస్ అనమాట. పులిహోర, చక్కల పొంగలి పెట్టారు. ఇంకా అయ్యో వాటి సైడ్ ఐటమ్స్ ఉన్నాయి, అయ్యో మన సైడ్ ఐటమ్స్లా ఉన్నాయి కదా అని చెప్పి టూ కప్స్ తీసుకున్నాను. చక్కెర పొంగలి, పులిహోర అయితే తీసుకున్నామండి. చక్కెర పొంగలి అయితే కొంచెం బాగానే ఉంది కానీ పులిహోర అయితే మన సైడ్లా లేదు, వేరే డిఫరెంట్ టేస్ట్ వచ్చింది. ఇంకా ఈ చుట్టూరు కూడా ఇవన్నీ కూడా గ్రా మామూలుగా నవగ్రహాలు, ఇంకా లింగాలు ఇవన్నీ అనమాట. ఇవన్నీ చూసుకుంటూ ఇంకా మనం బయటకు వెళ్ళాలి. చాలా బాగుందండి, చూడాల్సిన ప్రదేశము నిజంగానే. అనుకోకుండా అసలు నేను అరుణాచలం వెళ్ళి చూద్దామన్న ఆలోచన నాకు లేదు, తిరుపతి వెళ్ళాలని చెప్పి అనుకున్నాను. కానీ శివయ్య అనుగ్రహించాడు, రా నా గుడికి కూడా వచ్చి చూసెళ్ళు అని చెప్పి పిలిచాడు అనమాట. అందుకే సడన్గా వెళ్ళాను. ఇంకా గుడి నుంచి బయటకు వచ్చాక ఇక్కడ కూడా దండం పెట్టేసుకుని దండం పెట్టేసుకుని ఇంక బయటకు వెళ్ళిపోవాలండి. అంతా చాలా పెద్ద గుడి అనమాట. చుట్టూరు తిరుగుతానే ఎంత తిరిగినా సరే బయటకు వెళ్ళే ఎంట్రన్స్ కనపడదు, అంత అంత పెద్ద గుడి. నిజంగా చాలా బాగుందండి, చూడాల్సిన ప్రదేశం నిజంగా. కాకపోతే ఇంకా మన తెలుగు వాళ్ళు అప్డేట్ అవ్వలేదు. అంటే మన తెలుగు గురించి ఇంకా ఎక్కడ తెలుగు బోర్డులు కానీ తెలుగు అనౌన్స్మెంట్ కానీ ఇంకా అక్కడ రాలేదండి. అంతా కూడా తమిళ్లోనే ఉన్నాయి బోర్డ్స్, లేదా ఇంగ్లీష్లో ఉన్నాయి కానీ తెలుగులో మట్టుకు లేవు. అలాగే తెలుగు మాట్లాడడం కూడా అక్కడ చాలామందికి ఇంకా లేదు. ఇప్పుడిప్పుడే కదా మన తెలుగు వాళ్ళు వెళ్ళడం అక్కడికి, కాబట్టి ఇంకా తెలుగు లేదనమాట. ఇంకా తెలుగు గురించి ఇంకా మాట్లాడట్లేదు అక్కడైతే, తెలుగు ఇంకా ఫేమస్ అవ్వలేదు. ఇప్పుడిప్పుడే వెళ్తున్నాం కాబట్టి ఇంకా తెలుగు నెమ్మదిగా వస్తుందండి. ఇంకా హోటల్స్లో అయితే మఠాలు అయితే బెటలు బెటర్ అనమాట. ఎందుకంటే మఠాల్లో అయితే కొంచెం తక్కువ కాస్ట్లోనే మనం స్టే చేయొచ్చు. హోటల్స్లో అయితే చాలా కాస్ట్ అండి. ఏకంగా మఠాస్ మఠంలోనే ఏకంగా మనిషికి వచ్చి లాకర్కి వంద రూపాయలు తీసుకున్నారు. రూమ్కి అయితే ఫోర్ హండ్రెడ్ చెప్పారు. అదే హోటల్స్లో దిగితే గనక థౌజండ్ టూ థౌజండ్ అలా తీసుకుంటారంట. అలాగే ఆటోస్ కూడా కాస్ట్ ఎక్కువ అనమాట మన మీద. కాబట్టి కొంచెం అరుణాచలం వెళ్ళినప్పుడు మట్టుకి కొంచెం జాగ్రత్తగా తెలిసి మంచిగా తెలిసిన వాళ్ళు గైడ్నెస్ తీసుకుని వెళ్ళడం బెటరు. మేమంటే ఏదో అనుకోకుండా వెళ్ళిపోయాము. ఆటో అబ్బాయి మంచోడు. అలాగే ట్రైన్లో ఈయన కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం, ఆ అబ్బాయి పక్కన అరుణాచలమేనంట ఆ అబ్బాయిది, ఈయన కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం వల్ల ఏదో అలా వెళ్ళి క్షేమంగా వచ్చేసామన్నమాట.
అదే కనుక కొత్త వాళ్ళు వెళ్తే కనుక ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుని వెళ్ళాలి, లేకపోతే చాలా కష్టం అరుణాచలంలో స్టే చేయడం కూడా. ఇంకా బయటకు వచ్చేసి ఇంకా లోనికి వెళ్ళిపోవడమే అనమాట. గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు ఈ రోడ్డు అంటానే చుట్టూరు గిరి ప్రదక్షిణ చేస్తారంటండి. పద్నాలుగు కిలోమీటర్స్ ఉంటుంది గిరి ప్రదక్షిణ. ఆ గిరి ప్రదక్షిణ చేసినప్పుడే మోక్ష మార్గం కూడా ఉంటుంది. నాకైతే పోనీ గిరి ప్రదక్షిణ ఎలాగో చేసే ఓపిక లేదు, కనీసం మోక్ష మార్గం దాకా వెళ్ళి మోక్ష మార్గం ఒకటి చూసుకుని వచ్చేద్దాము వెనక్కి అని చెప్పి ఆటోని మాట్లాడమన్నాను. ఈయన మాట్లాడారు కానీ బట్ ఆ రోజు కూడా చాలా జనం ఎక్కువ అండి. కాబట్టి ఈ యొక్క మోక్ష మోక్ష మార్గాన్ని చాలా జనం ఉన్నారు సార్, మీకు అవ్వదు, మినిమం టూ అవర్స్ పట్టేస్తుంది గిరి ప్రదక్షిణ చేయకపోయినా అని చెప్పడంతో ఇంకా చేయకుండానే వచ్చేసామండి. ఓకే మరి బాయ్ బాయ్. ఇయేనండి ఇంకా అరుణాచలం విశేషాలు. ఈ విధంగా అయితే అరుణాచలంలో స్టే చేసాము. ఇంకా అరుణాచలంలో దర్శనం అవ్వగానే మళ్ళీ మాకు టూ థర్టీ కల్లా ట్రైన్ ఉంది, దానికి వెళ్ళిపోవాలన్నమాట. సరే ఉంటాను మరి, బాయ్ బాయ్.